గాలి వచ్చినప్పుడు ఇచ్చి పెడతా బిడ్డ, జర ఆగు. అరే వస్తుందిరా.
చెప్తా, నువ్వు ఇష్టం ఉన్నట్టు.
kite పెద్ద కష్టాలే ఉన్నాయి కదరా.
నేను ఒకసారి
ఇప్పుడు తమ్ముడు ఎగరేస్తాడట, ఆగరా ఒక్కసారి వాడికి ఇద్దాం.
ఏమొద్దు. అరే గట్లు ఎవరన్నా?
ఇంత చిన్న ఉంది ఏంద్రా ఈసారి ముగ్గు? ఇంకా ఉందా? అన్ని కలర్స్ కంప్లీట్ చేసేయి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు మళ్ళీ తెచ్చుకుంటావు, మిగిలనీయకు. అన్నీ కలిపి పెద్దగా వేసేయి ఎంత టైం అన్నా కానీ, సరేనా? తమ్ముడు మంచిగా గొబ్బెమ్మలు చేస్తున్నాడు, మంచిగా ఆడుతూ పాడుతూ చేస్తున్నాడు వాడు కూడా. ఇక్కడ అక్క ముగ్గులు వేస్తుంది. చెట్ల ఆకులన్నీ రాలిపోయినాయి కదా. అరే నీ దగ్గర పిట్టొస్తుందిరా గొబ్బెమ్మలు చేద్దామని. నాకు పోయింది, నువ్వు ఏదనగానే.
ప్లేట్ పట్టుకున్నావా?
అరే
ఏమయ్యాలి? అవేంటి? నేను కూడా రేపు రెయిన్బో చేస్తున్నా ప్రశాంత్. గిన్నెల సాబ్ అంతే. ఎప్పుడు ఇదే మూడు కాదు నేను. ఆహా, రేపు లేదు కదా గొగ్గ
రేపు లేవు ఇయ్యాలి ఇక. అన్నీ వేసేస్తావా? లేవని చాలు తీగ, చాలు చాలు.
మొత్తం ఉంది. అయితే
అయిపోయిందా చిట్టి? కంప్లీట్ అయిపోయిందా? ఇంకా ఉందా? అయిపోయిందా? నాలుగు వైపులా కవర్ చేసి దాన్ని బంధించేసాయి ముగ్గును. సూపర్ బాగుంది, మంచిగా చేసినావు బిడ్డ, నాకంటే సూపర్గా చేసినావు నువ్వే, ఎక్సలెంట్. నువ్వు వేస్తున్నప్పటి నుంచి నేను వేసుడు బంద్ చేసిన కదా బిడ్డ. సూపర్ ఉంది, బాగుంది. ఏ మా వాళ్ళు పతంగి ఎగరేస్తారు చూడుర్రి. ఇదిగో రెండోసారి విజయవంతంగా ఎగురుతున్న kite. దర్శన ప్రియ కష్టపడి ఎగిరేస్తుంది. తోక పెట్టింది అనమాట, కొనుక్కొచ్చిన దానికి తోక పెడితే మంచిగా ఎగురుతుందట. పడిపోయిందా?
ఇప్పుడు
హ్యాపీ భోగి. మేము కైట్లు ఎగరేస్తున్నాం ఇప్పుడు.
ఆగు, ఇంకా కాలేదు లేవు.
భోగి రోజు కైట్లు ఎగరేస్తున్నాం. ఇంకా కాలేదట. అబ్బా మా అమ్మాయి సెట్ చేసి ఇస్తే నేను ఎగరేద్దాం అనుకుంటున్నా.
నీ ఎందుకు వచ్చావు అప్పుడే? ఊక అడ్డం రాకే నువ్వు, ఊక ఓడగొడుతున్నావు.
ఇక అబ్బో నేను అడ్డం వస్తేనే ఎగురుతలేదారా.
అవును, ఇగో గాలి వచ్చింది లేవు.
ఇక చూడు రే ఇట్లుంటది కథ. గాలి వస్తుంది, గాలి పోతుంది చూడు. అట్లే థ్రెడ్ వదులు, నువ్వే వదులు.
అవ్వా
సూపర్. నన్ను ఎత్తి మీద పడగల. అట్లనే గాలి వచ్చినప్పుడు ఇచ్చి పెడతా బిడ్డ, జర ఆగు. అరే వస్తుందిరా.
చెప్తా, నువ్వు ఇష్టం ఉన్నట్టు.
ఇప్పుడు
One two three,
హే అరే మంచిగా పోతుందిరా. అరే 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 అట్లా థ్రెడ్ కొంచెం పోయిందా? లేస్తీరా. ఇప్పుడు
one two three.
హే అరే మంచిగా పోతుందిరా. అరే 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 అట్లా థ్రెడ్ కొంచెం పోయిందా? సూపరే ఉన్నది. ఏ మంచిగా ఎగిరిందిరా ఈసారి kite. అబ్బా మా చిట్టి తల్లి మంచి ఓంతి పోంది.
అరే దారం అయిపోయింది,
అట్లా ఎంత దూరం పోయిందిరా.
దారం అయిపోయింది అంటే
ఓ సూపర్ ఎగిరింది ఈసారి.
దారం కావాలిరా.
అబ్బా అరే అక్క kite ఎగిరేసిందిరా ఈసారి. గుడ్. ఒక త్రీ ఇయర్స్ నుంచి ఎగిరేస్తుంది కానీ ఎగరలే.
ఆంటీ వాళ్ళ బిల్డింగ్,
ఎటు పోయిందిరా?
ఆంటీ వాళ్ళ బిల్డింగ్.
ఆంటీ వాళ్ళ బిల్డింగ్ మీదకి పోయిందా? మెల్లగా లా తట్టుకుంటుంది ఆడ, ఏదైనా తట్టుకుంటే చినిగిపోతుంది చూడు. మంచిగానే ఎగిరింది కదరా ఈసారి. మెల్లది. అబ్బా నా చిట్టి దాన్ని ఎగరేస్తుండు kite. ఓయ్ అమ్మ ఎంత బాగా వేస్తాడు ఫస్ట్ టైంకే. ఎటు పోతుంది రా అది kite, కింద పడ్డది. తట్టుకుందారా మంచిగా. అక్కకు రెస్ట్ ఇప్పుడు. ఇప్పుడు తమ్ముడు ఎగరేస్తుండు kite. అక్కనే కొంచెం బెటర్గా ఎగరేసింది. ఏ ఊరికొస్తున్నావా? ఎటు ఉరుకుతున్నావురా? అది పోయింది. లేస్తుందిరా లేస్తుందిరా, కింద పడే. అబ్బా నా చిట్టి దాన్ని ఎగరేస్తుండు kite. ఓయ్ అమ్మ ఎంత బాగా వేస్తాడు ఫస్ట్ టైంకే. ఎటు పోతుందిరా అది kite, కింద పడ్డది. తట్టుకుందారా మంచిగా. అక్కకు రెస్ట్ ఇప్పుడు. ఇప్పుడు తమ్ముడు ఎగరేస్తుండు kite. అక్కనే కొంచెం బెటర్గా ఎగరేసింది. ఏ ఊరికొస్తున్నావా? ఎటు ఉరుకుతున్నావురా?